Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుత రోజుల్లో చాలా మందికి వివాహం ఆలస్యం అవుతూ ఉండడం చూస్తున్నాం. వివాహం అయినా సరే వివాహ బంధంలో కరెక్ట్గా లేక రకరకాల ఇబ్బందులు, ఒడిదుడుకులు అలా నెట్టుకొస్తూ ఆ జీవితాన్ని కొనసాగించే వాళ్ళు ఉన్నారు. మేము ఇంకా ఈ జీవితాన్ని కొనసాగించలేము అని చెప్పి విడాకుల వరకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అయితే ఇలా కాకుండా దానికి ఒక పరిష్కారం చూసుకోవాలి అనుకునే వాళ్ళకు లలితా సహస్రనామంలోంచి ఒక మంచి నామం కనుక పారాయణం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందని చెప్పి చెప్పారు అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం ఆ మంత్రం ఏంటి అనేది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ పేరి అరుణ గారు. ఇప్పుడు వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
అమ్మ, చాలా మందిలో ఆడవారికైనా కానివ్వండి, మగవారికైనా కానివ్వండి, వివాహ సమయం దాటిపోయినా సరే వివాహం అవ్వకపోవడము, ఒకవేళ వివాహం అయినా సరే ఆ దాంపత్యం అనేది స సజావుగా లేకపోవటము, రకరకాల ఇబ్బందులు అయితే చూస్తున్నామమ్మ భార్యాభర్తల మధ్య కూడా. అలాంటివి లేకుండా ఉండాలి అంటే లలితా సహస్రనామంలోంచి ఏ నామం పారాయణం చేస్తే బాగుంటుంది?
అవునమ్మా, చాలా మంచిది. నిజంగానే మన లలితా సహస్రంలో ప్రతి నామము కూడా ఒక రెమెడీ అమ్మా. ప్రతి దానికి ఒక రెమెడీ మన లలితా సహస్రంలోనే కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం దాన్ని పట్టుకుంటామో మనకి దాంట్లో ఫలితం కూడా కనిపిస్తుంది. అలాంటిది ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ కూడా ఈ జనరేషన్లో ఈ వివాహంతో సంబంధించిన చాలా చాలా ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి.
అవును.
ఒకటి పెళ్ళి అవ్వకపోవడం కూడా కొంచెం లేట్ మ్యారేజెస్, దానికి ప్లస్ మ్యారేజెస్ అయినా కూడా వాళ్ళల్లో సరైన దాంపత్య జీవితం లేక ఇది చాలా జరుగుతున్నాయి.
అవును. సఖ్యత లేకపోవడం.
సో దీనికి కారణము ఏమిటి అంటే మనము <clears throat> మన ఒకటి ఎక్స్పెక్టేషన్స్, మెయిన్ కారణం ఎక్స్పెక్టేషన్స్.
కరెక్ట్ అమ్మా.
అది మగపిల్లాడవనండి ఆడపిల్ల అవనండి, వాళ్ళకి ఎలా కావాలో అలాగే కనుక దొరకకపోతే వాళ్ళు వెనకాల వెయిట్ చేస్తున్నారు, వస్తారు వస్తారు వస్తారని. దానివల్ల ఏంటవుతుంది, లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి.
లేట్ అయిపోతుంది.
First expectation. Late marriages అవుతున్నప్పుడు అప్పుడు కాంప్రమైజ్ అవుతున్నారు.
అవును,
ఇంకా చూశారు చూశారు ఒక విసుగు అప్పుడు ముందు ఏదైతే వద్దు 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 ఇది కాదు ఇది కాదు ఇది కాదని అనుకున్నామో ఆ లేట్ మ్యారేజ్ వచ్చేసరికి అప్పుడు అప్పుడు చూద్దాం పర్వాలేదులే ఆ ఆ లెవెల్కి వస్తారు.
విసుగు వస్తుంది అప్పటికే ఇంకా. అవును.
అప్పటికి ఆల్రెడీ లేట్ అయిపోతుంది. అప్పుడు కొంచెం కాంప్రమైజేషన్ దాంట్లోకి వస్తారు. అలాంటప్పుడు వాళ్ళది ఒకళ్ళకొకళ్ళు సరిగ్గా అర్థం చేసుకుని వాళ్ళ ఆ బంధం కనుక సరిగ్గా లేకపోతే అక్కడే మనకి ఈ డైవర్సులు, విడాకులు ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. వాళ్ళిద్దరి మధ్యన ఆ బంధం సరిగ్గా లేకపోయేసరికి.
అవును.
ఇందులో ఒక్కళ్ళని మనం అనడానికి లేదు, ఓన్లీ ఆడపిల్ల తప్ప మగపిల్లాడు తప్ప అని కాదు.
Understanding, main understanding.
అవునమ్మా.
వివాహ బంధము అంటే పవిత్ర బంధము, ఇద్దరు మనసులు కలిసే పవిత్ర బంధము.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మనసులు కాదు, ఇద్దరు కుటుంబాలు కలిసే పవిత్ర బంధము, ఇద్దరు కుటుంబాలను కలుపుతుంది.
హ్మ్. అవును.
అలాంటి పవిత్ర బంధంలో ఒకటే ఒకటి కావాలి, అండర్స్టాండింగ్.
హ్మ్.
ఒక్కళ్ళే చేసుకుంటూ వెళ్ళిపోయి ఒకళ్ళే అర్థం చేసుకుంటూ ఎలాగైనా పర్లేదు నేను ఇలాగే ఉంటాను అలాగే ఉంటాను అనుకుంటే కుదరదు.
హ్మ్.
అవతల వాళ్ళ సపోర్ట్ కూడా కావాలి. ఆ సపోర్ట్ ఉన్నప్పుడే మనం ఎంత చేసినా కూడా దానికి విలువ ఉంటుంది.
అవునమ్మా.
ఒక ఆ సపోర్ట్ దొరకనప్పుడు వన్ వే అయిపోయింది.
హ్మ్.
మనం ఎంత చేసినా అవతల నుంచి సపోర్ట్ దొరకట్లేదు అనుకున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో అలాంటి కేసెస్ మనకు కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ముందు మనం లేట్ వివాహం గురించి,
హ్మ్.
వివాహం లేటుగా అవుతున్నా ఒకవేళ మాకు మంచి పిల్లాడు కావాలి అంటే ప్రతి వాళ్ళు, ప్రతి తల్లి తండ్రి, ఆడపిల్ల తండ్రి మంచి పిల్లాడు వస్తే పాలు మా అమ్మాయి చక్కగా అక్కడికి వెళ్ళిన తర్వాత
హ్మ్. అవును. హ్మ్. మా ఇంట్లో ఎలా ఉందో అలా ఉండేలా చూసుకునేవాడు.
అలా ఉండాలి, బాగా చూసుకుని పిల్లాడు కావాలి, మంచి అత్తమామలు కావాలి, వాళ్ళందరూ కోరిక తల్లి ప్రతి తల్లి తండ్రికి ఉంటుంది.
ఆ! ఉంటుందమ్మా. హ్మ్.
అది సహజం అమ్మ, ఉండాలి కూడా, ఉంటుంది కూడాను, ఉంటుంది.
అవును. హ్మ్.
కానీ అక్కడ ఎక్స్పెక్టేషన్ కూడా మరీ ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. ఆ!
ఇప్పుడు I over expectation అయిపోతుంది.
అవును.
ఆ లెవెల్లో ఉంటేనే మా పిల్లని ఇస్తాము అన్న లెవెల్కి వెళ్ళిపోతే అక్కడ కష్టం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆడపిల్లలు తక్కువైపోయారు, మగపిల్లలు ఎక్కువైపోయారు.
ఎక్కువైపోయారు.
చాలామంది ఇప్పుడు మగపిల్లలు ఎంతమందో అలాగా ఆడపిల్లలు ఎక్కడా అని వెతుకుతున్నారు.
అవును.
సో ఆ పరిస్థితికి వచ్చేసాం మనము.
హ్మ్.
సో అలాంటప్పుడు లలితా సహస్రంలో ఒక నామం ఉంది, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా.
హ్మ్.
అంటే కామేశ్వరుడు ఎవరు? అమ్మవారి యొక్క
అమ్మవారి యొక్క భర్త.
ఆయన మంగళసూత్రము అమ్మవారి మెడలో కట్టారు.
హ్మ్.
కామేశ్వరుడు అమ్మవారి మెడలో మంగళసూత్రం కట్టారు.
హ్మ్.
ఎప్పుడైతే అమ్మవారి మెడలో మంగళసూత్రం కట్టారో అమ్మవారు మెడ కోటి సూర్యులాగా మెడంతా కూడా కాంతివంతంగా మెరిసిపోతోంది.
హ్మ్. హ్మ్.
ఎందుకుట? ఆ మంగళము, మంగళప్రదమైన మంగళసూత్రము ఆవిడ మెడలో మెడలో కామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం యొక్క ఆ ఆ దాని యొక్క కాంతి, దాని యొక్క మంగళప్రదము శుభప్రదమైన మంగళసూత్రం యొక్క కాంతి అమ్మవారి మెడము మెడంతా కూడా చాలా మంగళప్రదంగా కనిపిస్తోంది, కాంతివంతంగా కనిపిస్తోంది.
ఆ! హ్మ్. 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 కాంతి. హ్మ్.
ఇక్కడ ఇద్దరికీ ప్రేమ కూడా కనిపిస్తోంది.
హ్మ్.
ఆయన కట్టినంత ప్రేమతో కట్టిన మంగళసూత్రము, ఆ మంగళసూత్రం యొక్క బంధము అమ్మవారిని అయ్యవారిని ఆ పవిత్ర బంధంలో
హ్మ్.
కలు కల్పిస్తోంది.
అవును.
ఇద్దరినీ కూడా పవిత్ర బంధం, ఇక్కడ బంధం ఎలా ఉండాలన్నది చూపిస్తుంది మనకి.
హ్మ్.
ఆ మంగళసూత్రం అంటే ఒక మంగళసూత్రం కాదు, అది ఇద్దరు మనసులను కలిపే ఒక చక్కటి పవిత్ర బంధము. ఈ బంధం ఎప్పుడైతే ఒకళ్ళకొకళ్ళు కనిపిస్తోందో అదే ఈ మంగళసూత్రం యొక్క విశిష్టత.
విశిష్టత.
అందుకే మనం మంగళసూత్రానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తాము.
హ్మ్.
స్పెషల్లీ మన ఆడవాళ్ళము పెళ్ళయింది అంటే అంతా కూడా మన సర్వస్వము మంగళసూత్రము. మన భర్త బాగుంటే అంతా బాగున్నట్టే కదమ్మా, ఆయన బాగుండాలనే కదా కోరుకుంటాము.
అవును. హ్మ్.
సో ఈ మంగళసూత్రానికి మనం అంత పవిత్రంగా చూస్తాము.
హ్మ్.
కానీ ఇప్పుడు మంగళసూత్రానికి కొంచెం అందరూ కూడా ఆ పవిత్రత తగ్గించారు. అది అది వేరే టాపిక్ అనుకోండి, ఇప్పుడు అక్కడికి వెళ్ళొద్దు మనం.
<laughs> అవునమ్మా.
కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ మంగళసూత్రం అనేది ఓన్లీ మంగళసూత్రము ఒక తాడు అనుకోకుండా ఇద్దరు ఇద్దరిని కలుపుతోంది, రెండు కుటుంబాలను కలుపుతోంది, రెండు మనసులను కలుపుతోంది, ఒక పవిత్ర బంధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దానిని ఆడపిల్లైనా మగపిల్లాడైనా మేము దాన్ని నిభాయించాలంటే హిందీలో అంటాం కదా, మే దాని ఎలాగ ఉండాలో అన్నది ఈ మంగళసూత్రం మనకి చెప్తుంది.
హ్మ్.
అందుకే మూడు ముళ్ళు వేస్తారు. దానికి కూడా మరి ఒక టాపిక్ అది, మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు అనేది ఒక పెద్ద టాపిక్.
ఆ! అవును.
సో ఎప్పుడైతే ఈ పవిత్ర బంధం మీరు ఇలా ఉండాలి, పెళ్ళైన తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరూ వేరు వేరు ప్లేసెస్ నుంచి వచ్చారు, చాలా చేంజెస్ ఉంటాయి థాట్స్లో, ఆలోచనలో.
అవును. ఉంటాయి. అవును. అవును.
మీ ఆలోచన వేరుండొచ్చు, తన ఆలోచన వేరుండొచ్చును.
హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా ఇద్దరిది కలవాలని లేదు.
లేదు.
కానీ ఎప్పుడు కలుస్తాయి? కొంచెం మాట మీరు వాళ్ళది వింటే, వాళ్ళు మీ మాట వింటే ఎక్కడో అక్కడ మనం కాంప్రమైజ్ అవ్వాలి.
హ్మ్. అంతే. అర్థం చేసుకోవడం.
కాంప్రమైజ్ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అర్థం చేసుకుంటేనే ఇద్దరు కలుస్తారు.
హ్మ్.
స్టార్టింగ్లోనే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ముందులోనే కొంచెం అలవాటు చేసుకుని పర్వాలేదు పర్వాలేదని కాస్త మనం విని ముందుకు వెళ్ళామా మన లైఫ్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ స్టార్టింగ్లోనే అర్థం చేసుకోకుండా మనం క్లాషెస్ పెట్టుకున్నామా అది ఇంకో వేకి తీసుకెళ్తుంది.
అవును.
సో ఈ ఈ శ్లోకం ఏదైతే ఉందో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా యై నమః, ఈ శ్లోకం కనుక మ్యారేజెస్ అవని వాళ్ళు, అది లేట్ మ్యారేజ్ అయినా మంచి పిల్లాడు అంటే మంచి అల్లుడు రావాలని, లేకపోతే మంచి కోడలు రావాలని, ఇక్కడ అమ్మవారు కోడల రూపంలో అనుకుందాము, ఆ శివుడు ఆ కామేశ్వరుడు అల్లుడు రూపంలో.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళు కా రావాలి. పార్వతీ పరమేశ్వరులు ఎందుకంటామమ్మా, వాళ్ళని ప్రతి చోట ఎగ్జాంపుల్గా తీసుకుంటాము.
అవును. తీసుకుంటా.
పార్వతీ పరమేశ్వరులా ఉండాలి అని దీవిస్తాం కూడాను.
హ్మ్.
సో వాళ్ళని ఎందుకంటాము అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకళ్ళకొకళ్ళు చాలా అండర్స్టాండింగ్లో ఉంటారు, ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు రావాలని ప్రతి తల్లి తండ్రి అనుకుంటారు. కాబట్టి మన పిల్లలకి మంచి సంబంధం రావాలని, అలాగే ఎవరైతే పెళ్ళి అవ్వాలో ఆడపిల్లైనా మగపిల్లాడైనా వాళ్ళు మాకు ఒక మంచి అర్ధాంగిని రావాలి, మంచి భార్య రావాలని మగపిల్లాడు, మంచి భర్త రావాలని ఆడపిల్ల అనుకుని ఈ శ్లోకాన్ని కనుక పదకొండు సార్లు నలభై ఒక్క రోజు ముందు చేయమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగ ఎప్పటి వరకు మళ్ళీ మ్యారేజ్ ఫిక్స్ అవ్వదు అంతవరకు అలా కంటిన్యూ చేస్తే ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు ఆ అమ్మవారు ఒక మంచి భర్త కావాలంటే భర్త, అలాగే భార్య కావాలంటే భార్య, ఎక్కడో అక్కడ కనెక్ట్ చేస్తుంది, అవుతుంది.
హ్మ్. ఇప్పుడు పిల్లల తరఫున పేరెంట్స్ చేసినా సరిపోతుందమ్మా?
యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటేనమ్మా, ఇప్పుడు ఎవరికి మ్యారేజ్ అవ్వాలో వాళ్ళు చేస్తేనే ఆ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
పే అంటే ఇంక ఈ రోజుల్లో పిల్లలు వినరమ్మా.
అవును.
ఎంతోమంది నేను ఇస్తానా అమ్మ, మా అమ్మాయి ఇది చే మా అమ్మాయి ఇది చెయ్యదమ్మా, దాని తరఫు నుంచి నేను చెయ్యనా అని అడుగుతారు.
ఆ! హ్మ్.
ఒక twenty twenty five percent effect ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉండాలంటే ఎవరి మ్యారేజో వాళ్ళే చేస్తే మంచిది, వాళ్ళ గురించి వాళ్ళు చదివితే మంచిది.
హుహుహు. హ్మ్.
సో అప్పుడు వాళ్ళకి ఆ ఎఫెక్ట్ ఉంటుంది. అది కూడా భక్తితో చదవాలి.
హ్మ్.
అంటే అక్కడ కూడా మీరు నాకు మ్యారేజ్ చెయ్యి అని కాకుండా ఒక్కసారి మీరు ప్రార్థించండి, చెయ్యండి.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్టేషన్ తోటి మీరు కాదు.
అవును.
అప్పుడు కూడా మీరు ఈ శ్లోకం మీద తక్కువ, మీరు కావాల్సిన కోరిక మీద ఎక్కువ ఎక్కువగా మీరు చూపిస్తున్నారు ఫోకస్.
అవును. ఎక్కువగా ఉంటుంది. హ్మ్. హ్మ్.
మీ ఫోకస్ అంతా దీని మీద పెట్టండి.
ఆ!
ఎప్పుడైతే ఇది మంత్రంగా మీరు లోపలికి తీసుకుంటారో ఆ వైబ్రేషన్స్ మీ థాట్స్నే మారుస్తుంది.
హ్మ్.
అంటే చెప్పాను కదా, చాలా ఎక్స్పెక్టేషన్ ఉందనుకోండి, వాళ్ళు కొంచెం తగ్గుతారు, పర్వాలేదు ఈ బా బాగానే ఉన్నారు కదా చెయ్యొచ్చును, ఆ లెవెల్కి వస్తారు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే అందుకే కదా అవ్వట్లేదమ్మా, ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న మూలంగానే అవ్వట్లేదు.
అవును. కరెక్టే అమ్మా. హ్మ్.
ఆడపిల్లవాళ్ళైనా మగపిల్లవాళ్ళైనా కొంచెం తగ్గుతారు, పర్వాలేదు బాగుంది కదా చేద్దాము, ఆ లెవెల్కి వస్తారు.
తగ్గుతారు. హ్మ్.
ఆ థాట్స్ మారుస్తుంది అనమాట ఈ మంత్రాలు.
ఇప్పుడు పిల్లల కన్నా గూడా పేరెంట్స్‌కి ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటున్నాయమ్మా.
అవునమ్మా, అవును.
మేమిచ్చే మా అమ్మాయి ఎళ్ళే ఇంట్లో అలా అంత ఆస్తి ఉండాలి, ఇంత ఆస్తి ఉండాలి, లేదంటే అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఇలాంటివి ఎక్కువైపోవడం వల్లనే ఇంకా ఇబ్బందులు.
అవును అవును అవును. నిజంగానేనమ్మా. ఈవెన్ పేరెంట్స్ కూడా నేను అదే అనుకుంటుంటాను చెప్పదలుచుకున్నది కి అమ్మ జాతకములు ఒకటి, ఎక్స్పెక్టేషన్ ఒకటి, ఒక లిమిట్ వరకు పర్లేదు, కానీ మరీ దాన్ని క్రాస్ చేసి మాకు ఇలా ఉంటేనే ఇస్తామని అంత ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే చాలా కష్టం అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత కొంత కొన్నిసార్లు అయితే మనకి తెలియదు కూడా, పై పైకి చూసేసరికి అంతా బాగుందనిపిస్తుంది, లోపల ఏముందో మనకి ఏం తెలుస్తుంది చెప్పండి?
బావుందనిపిస్తుంది. కరెక్టే అమ్మా.
ఎవ్వరు మనం చెప్పలేము.
అవును. అవును.
మనం పై పైకి చూసి ఒకవేళ చాలా కోటీశ్వరుడు అనుకోండి, వాడి దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, కోటీశ్వరుడు, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆ డబ్బు చూసి ఇచ్చి పిల్లాడు బాగోకపోతే ఏం చేస్తారు?
అవును.
అది మనం అందు గురించి అలాంటి ఎక్స్పెక్టేషన్ అంత ఉన్న వాళ్ళకే ఇస్తాము, అంత శాలరీ వచ్చిన వాళ్ళకే ఇస్తాము, అంత ప్యాకేజ్ ఉన్న వాళ్ళకే ఇస్తాము అని పెట్టుకుంటాం కదా, అది కొంచెం మార్చుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాతేమో ఒకటి కొంచెం ఎక్స్పెక్టేషను దాన్ని తగ్గించుకోండి. రెండోది కొంచెం ఓపెన్ అప్గా ఉండాలమ్మా. ఓపెన్ అప్ అంటే ఏంటంటే ఈ కాస్ట్ అనేది, తర్వాత ఏమోను ఈ ఇవన్నీ కూడాను ఇలాగే ఉంటే చేస్తాము, మా కాస్ట్ అయితేనే చేస్తాము, రెండో వాళ్ళకి ఇవ్వము అనుకుంటూ ఉంటారు కదా, అక్కడ కూడా లేట్ అవుతున్నాయి మ్యారేజెస్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళ కాస్ట్లో వాళ్ళకి అస్సలు దొరకట్లేదు. అలా అని చెప్పి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని కాదు, కొంచెం అంటే మనలో నేను లెవెల్స్ ఉంటాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు మా శాఖలో మాకు ఇది హై లెవెల్, వాళ్ళకే చెయ్యాలి అని కొంతమంది అనుకుంటారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మేము ద్రావిళ్ళ అనుకోండి, బ్రాహ్మిన్స్లో మేము ద్రావిళ్ళ పిల్లాడికే ఇస్తాము అని మనసులో పెట్టుకున్నారనుకోండి, అక్కడ మీకు లిమిట్ అయిపోయారు.
ఓకే. అవును.
మీకు అన్ మీరు మీకు ఏది దొరకాలో అంత గమ్మున ఈజీగా దొరకరు. అదే కనుక బ్రాహ్మలై ఉంటే చాలు అనుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఇంకా ఎక్కువ కొంచెం ఓపెన్ అప్ కొంచెం ఓపెన్ అవుతాయి, ఎక్కువ మంది ఉంటారు.
అవును. అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో ఇలాగనమాట. అదే ఎవరి దాంట్లోనే కొంచెం ఓపెన్ అప్గా ఒక్కటే అదే కావాలనుకోకుండా కొంచెం ఫ్రీక్వెంట్గా అనమాట, కొంచెం ఓపెన్ అప్గా పెట్టుకుని పర్వాలేదు వీళ్ళనైనా మనం చేసుకోవచ్చును అని పెట్టుకుంటే మన దగ్గర ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఉంటే త్వరగా అవడానికి మనకి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఆ లిమిటేషన్ పెట్టుకున్నాం అనుకోండి చాలా టైం పడుతుంది. ఆ టైం మూలంగానే లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి.
ఇంకా పెళ్లి చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ వీళ్ళకి పోతుంది, సంబంధాలు చూసే ఆలోచన వాళ్ళకి తగ్గిపోతుంది, బాధ పెరిగిపోతుంది అందరికి.
అవును, అవును, అవును. ఇక్కడ ఇంకొక విషయం అమ్మా, నేను ఆడపిల్లల పరంగా చెప్తున్నాను. పాపం ఆడపిల్లలందరూ కూడా పేరెంట్స్ ఎప్పుడు పిల్లలకి మంచి చేయాలని చూస్తారు. ఒకవేళ ఇప్పుడు చూడండి, నేను లవ్ మ్యారేజ్ కూడా ఇప్పుడు అగేన్స్ట్ కాదు, నాకు చాలా చాలా మంచిది అనిపిస్తుంది. పాపం ఆ పిల్ల నచ్చుకుంది, పిల్లాడు నచ్చుకున్నాడు, చేసుకున్నారు, ఎంతోమంది చాలా హ్యాపీగా ఉన్నారమ్మా.
ఉన్నారు.
నేను ఎంకరేజ్ చేస్తాను, నేను డిస్కరేజ్ చెయ్యను, మంచిదే చేసుకోండి. కానీ ఒకళ్ళొకళ్ళు తెలుసుకుని చేసుకున్న తర్వాత మీరు ఎంత కష్టాలు ఏదైనా కూడా మీరే దాన్ని సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే మీ అంతటి మీరు అనుకుని చేసుకుంటున్నారు. పాపం పేరెంట్స్ మీకు సపోర్ట్ చేశారు, అయ్యో పోన్లే పిల్లలు కదా ఇష్టపడ్డారని సపోర్ట్ చేశారు.
అవును.
అలా చేసిన తర్వాత కూడా మీరు మళ్ళీ బాధలు పడి కష్టపడి ఇక్కడ ఇప్పుడు అప్పుడు పేరెంట్స్ చేతిలో ఏమీ ఉండదు.
ఉండదు.
అలా కాకుండా మీరు అలా చేసుకుంటే కష్టమైనా నష్టమైనా జాగ్రత్తగా ఉండండి.
అవును.
అది కాకుండా మ్యారేజ్ అవ్వలేదనుకోండి, పేరెంట్స్ మంచి సంబంధాలు తీసుకొస్తున్నారు, కానీ ఈ మధ్యన ఎందుకో ఆడపిల్లలు చెప్పాను కదా వాళ్ళకి ఎలా కావాలో అలాగే కావాలని కూర్చుంటున్నారు, చేసుకోవట్లేదు. అంత కాకుండా కనీసం అయ్యో పాపం ఒకసారి తీసుకొచ్చారు కదా ఒకసారి కొంతమంది అయితే మాట్లాడడానికి కూడా రెడీ లేరమ్మా. మాకు తెలిసిన వాళ్ళలో పాపం పేరెంట్స్ ఎంత మంచి పిల్లల్ని తీసుకొస్తున్నారో ఒకసారి చూసి మాట్లాడితే కదా తెలుస్తుంది వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళు అని.
అవును.
జస్ట్ ఫోటో చూసేస్తే ఏం తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు అలా ఉన్నారు, ఈ ఫోటో లేదు బాగాలేదు అంటే ఫోటోని చూసి వాళ్ళు డిసైడ్ అయిపోతున్నారు బాగుంది బాగోలేదని. అలా కాదమ్మా, కనీసం ఒక్కసారి ఎవరు ఏమిటి ఫ్యామిలీ పోనీసారి మాట్లాడదాము, మాట్లాడి అప్పుడు కూడా బాగోలేదంటే మనం రిజెక్ట్ చేసినా బాగుంటుంది. సో కనీసం ఈ ఆడపిల్లలు పెద్దవాళ్ళు ఏదో మనకు మంచిగా తీసుకొస్తున్నారని పేరెంట్స్ మాట వింటే బాగుంటుందమ్మా, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అది వినమని నాకు అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది పిల్లలు పాపం పెద్దవాళ్ళు నాకు చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, ఏం చేయమమ్మా మా పిల్లలు మా మాట వింటలేదమ్మా, చూడండి అప్పుడే మూడేళ్ళ చూస్తున్నాం ఇప్పటివరకు అవటం లేదు, అప్పుడే ఏజ్ పెరిగిపోతుంది.
అని పేరెంట్స్ నా దగ్గర బాధపడుతూ ఉంటారు. నేను అలాంటి వాళ్ళకి చెప్పేది కనీసం కాస్త పేరెంట్స్ మాట వినండి.
అవును.
ఏది తెచ్చినా ముందు జస్ట్ ఒకసారి మాట్లాడుకోండి. ఇద్దరు ఫ్యామిలీలు కలిసి కూర్చుని, పిల్ల పిల్లాడు అందరూ కూర్చుని ఒకసారి మాట్లాడుకోండి. మాట్లాడుకోవడంలో ఏం పెళ్ళి అయిపోదు కదమ్మా. నేను చెప్పేది అదే, ఒక్కసారి రెండుసార్లు మాట్లాడుకోవడంలో మ్యారేజ్ అయిపోదు కదా.
అవును.
కనీసం తెలుస్తాయి, అర్థమవుతుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మన ఎలాంటి వాళ్ళు, మనకు సూట్ అవుతుందా అవదా.
అర్థమవుతుంది ఎవరేంటి అని. అవును.
సో మాట్లాడుకోకుండానే, దగ్గరికి వెళ్లకుండానే ఒక ఫోటో చూసి బాగోలేదనుకోవడం మంచిది కాదు. అది నేను ఇప్పుడు చెప్పి ఆడపిల్లలకి ఎవరైతే
అంటే రూపం చూసి డిసైడ్ అవుతున్నారు.
రూపమే అన్ని ఇంపార్టెంట్ కాదమ్మా, మనస్సు. యక్ష నిజం చెప్పాలంటే పై బాహ్య శరీరం అందము కాస్త వరకు పర్వాలేదు, కానీ ఈ లోపల ఉన్న మనసు అది కూడా చూడాలి. నిజంగా చాలామంది పేరెంట్స్ చాలా మంచి వాళ్ళు ఉంటారు, కానీ అది ఎలా తెలుస్తుంది మంచి వాళ్ళని?
అవును.
ఒక టూ త్రీ టైమ్స్ మీరు కలవండి, మాట్లాడండి, టైం ఇవ్వండి.
అవును.
పేరెంట్స్ కూడా పిల్లలకి టైం ఇచ్చి కలవండి, మాట్లాడుకోండి. అలాగే పిల్లలు ఓకే అమ్మ ఒకసారి కలుస్తాం, మాట్లాడతాము, మీ మాట వింటాము అనండి. ఆ పేరెంట్స్ ఎంత ఆనందపడిపోతారంటే, అయ్యో నా పిల్ల ఇలా అందా అని ఎంత ఆనందపడిపోతారు.
అవును.
అలాగా ఆ పిల్లలు ఉంటే పేరెంట్స్ కనిపిస్తుంది, మా పిల్లలు మా మాట వింటున్నారు, కనీసం వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు అని.
అర్థం చేసుకుంటున్నారు.
ఈ మధ్యన పేరెంట్స్ చాలా డౌన్గా ఉన్నారమ్మా ఈ విషయాల్లో, ఏమి చేయలేకపోతున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు.
అవును. చేయలేరు.
తర్వాత ఏంటంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత పేరెంట్స్ పిల్లలు పేరెంట్స్ మాట వింటలేదు, కానీ పేరెంట్స్ పిల్లల మాట వినవలసి వస్తుంది.
తప్పట్లేదమ్మా, ఇంకా ఆప్షన్ లేదు అక్కడ.
<laughs> సో అప్పుడు నాకు అనిపిస్తుంది, అయ్యో కొంచెం హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఒకవేళ పేరెంట్స్లో ఉందనుకోండి, పిల్లలు కూడా అనొచ్చును.
అనొచ్చు.
నేను నేను దానికి నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తుంటే అమ్మాయి తప్పమ్మా అంటే, అయ్యో నిజమేనమ్మా నువ్వు కరెక్ట్ చెప్పావమ్మా అని తప్పకుండా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అది మనం ఎంత పెద్దవాళ్ళు పేరెంట్స్ అయినా సరే, మనం మన మనది తప్పు మనకు తెలియనప్పుడు మన పిల్ల మనకు చెప్పినప్పుడు అది యాక్సెప్ట్ చేయాలి, ఒప్పుకోవాలి.
అవును. అవును.
కానీ పే పిల్లలు కూడా అమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు కదా, ఇది వద్దమ్మా ఇలా అని పిల్లలు కూడా వినాలి. రెండు వైపుల నుంచి కూడా చెయ్యాలి.
ఉండాలి.
అందు గురించి మ్యారేజెస్ విషయంలో ఎవరైతే లేట్ మ్యారేజెస్ మ్యారేజెస్ అవ్వట్లేదని బాధపడుతున్నారో ఎవ్వరూ బాధపడకండమ్మా. మనకి టైం వచ్చినప్పుడు తప్పకుండా అవుతుంది. కానీ కాస్త మన తరఫు నుంచి కూడా ఒక ప్రయత్నం చేయాలి.
అవుతుంది. ప్రయత్నం.
ప్రయత్నం చేయకుండా మీరు ఏదో పై పై నుంచి అలా అనుకుంటే పెళ్ళి అవ్వదు. ఈ శ్లోకం వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది.
ఉపయోగపడుతుంది.
దానివల్ల మీ థాట్స్, మీ ఆలోచనలు మారతాయి, మీకు మంచి అంత మంచి జరుగుతుంది.
మారతాయి.
అందు గురించి కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరాయై నమః ఈ శ్లోకం మీరు వీలుంటే నలభై ఒక్క రోజు చెయ్యండి, పదకొండు సార్లు చదవండి. తర్వాత మీకు చాలా బాగా మంచి జరుగుతుంది. పెళ్ళైన వాళ్ళు కూడా ఈ శ్లోకం చదువుకుంటే వాళ్ళ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది, అన్యోన్యంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. అదమ్మా.
నిజంగా మీరు చెప్పిన మాటలన్నీ కూడా అక్షర సత్యాలు అని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదమ్మా, నిజంగా వాస్తవాలమ్మా. ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ అయినా ఇప్పుడు మీరు చెప్పిన రకంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరూ అని చెప్పలేం కానీ పేరెంట్స్ అలానే ఉన్నారు, పిల్లలు అలానే ఉన్నారమ్మా. ఈ వీడియో కనుక చూస్తే అందరికీ ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టే అమ్మా. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః అమ్మా.